Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి టిష్యూ పట్టు, బెనారస్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి. దీనికైతే ఇదిగోండి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది. ఇవైతే థౌజండ్ అలా ఉంటాయండి. కానీ మనకి ఇలా సూక్ష్మలు చిన్న చిన్న మిస్ప్రింట్లు డ్యామేజ్లు రావడం వల్ల మనకు తక్కువలో వచ్చినాయండి. ఇవి ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చిందండి. కానీ శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఆర్గంజా పట్టు అండి, బాగుందండి శారీ. డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి. ఎవరికైనా ఇవి డ్యామేజ్లో వచ్చిన శారీస్ కాబట్టి ఆ రేట్ అండి. ఫ్రెష్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్ ఇందులో టిష్యూస్ వస్తాయండి, బెనారస్ వస్తాయి, ఆర్గంజా వస్తాయి, అన్ని అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది టిష్యూ పట్టు అండి, సూపర్గా ఉందండి శారీ. దీనికి డ్యామేజ్ కూడా చూపిస్తా. అంటే అన్నిటికి మాత్రం రావండి, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు. వస్తుందనే తీసుకోండి. ఇదిగోండి మంచి బచ్చల పండు రంగు అండి, సూపర్గా ఉందండి. నేరేడు పండు కలరు. ఇది పళ్ళు అండి, ఇక్కడ వచ్చింది చూడండి. అంటే మీరు పెట్టుబడి పెడతాకైతే పని చేయండి, పర్సనల్గా వాడుకుంటాకైతే సూపర్గా ఉంటాయండి. అదిగోండి ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది. డ్యామేజ్ చూపించారు కండి, ఇక్కడ కొద్దిగా ఈ టచెస్ దగ్గర కొద్దిగా డ్యామేజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే extra. Next collection next colour అండి. ఇది టిష్యూ పట్టేనండి, పింక్ బాగుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. దీనికైతే ఎక్కడ డ్యామేజ్ కనపడలా. డ్యామేజ్ వస్తుందని తీసుకోండి, రాకపోతే బెటరే. ఇవైతే పెట్టుబడికైతే పనిచేయండి, పర్సనల్గా వాడుకోవడానికైతే తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన పింక్లోనే ఎల్లో అండి. ఇదిగోండి శారీస్ అయితే బాగున్నాయండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి సూపర్గా ఉందండి. ఎల్లో కలర్కి mehndi green green colour border ఇచ్చాడండి కింద. దుర్గ జూమ్ చేసి చూడండి. మొత్తం శారీ అంతా ఇలా బార్డర్లో వర్క్ ఇచ్చాడు, వర్క్ డిజైన్ ఇచ్చాడండి. కాపర్ కలర్తో డిజైన్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది కాపర్ కలర్తో గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వీవింగ్ వచ్చిందండి. శారీ అంతా వీవింగ్ వచ్చింది. ఇది గ్యాప్ బార్డర్ ఇచ్చి గ్యాప్ బార్డర్లో మళ్ళీ మామిడి పిండి డిజైన్, టూ సైడ్ బార్డర్స్ ఇచ్చాడండి. పైన కింద కూడా బార్డర్లో డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడండి. ఇందులో అయితే మన నాకు ఎక్కడ మిస్టేక్ అయితే కనపడలేదండి. ఫైవ్ ఫిఫ్టీ అండి ఓన్లీ. ఇది బెనారస్ పట్టు అండి. రెడ్ కలర్కి యాష్ కలర్ ఇచ్చాడండి. ఇదిగో శారీ మొత్తం డిజైన్ వచ్చిందండి. పైన కింద కూడా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. మొత్తం డిజైన్ అండి, మీనా థ్రెడ్ వీవింగ్ అండి. థ్రెడ్ వీవింగ్ తప్పితే ప్రింట్ కాదండి. శారీ అయితే చాలా బాగుంది. రెడ్కి ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇచ్చాడు కాబట్టి చాలా బాగుంది. ఈ శారీ కూడా నాకు ఎక్కడ డ్యామేజ్ కనపడలేదండి. నెక్స్ట్ టిష్యూ పట్టండి, సూపర్గా ఉందండి శారీ. ఆనియన్ పింక్ అండి. శారీ మొత్తం ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో వీవింగ్ వచ్చిందండి. ఇది పళ్ళండి. ఇది బ్లౌజ్. ఏమన్నా మిస్ప్రింట్ డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి, వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ఇది కూడా బాగుందండి శారీ. బా చాలా బాగుందండి శారీ. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు ఇచ్చాడు, చాలా క్లాసీగా ఉంది కలరు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బాగుందండి. నెక్స్ట్ ఎల్లో అండి. ఈ శారీ చూడండి, మొత్తం మామిడి పిండి డిజైన్ వచ్చిందండి. అసలు బార్డర్లు ఇచ్చాడండి. బార్డర్ అయితే చాలా బాగా ఇచ్చాడండి. మీనాకారి డిజైన్ ఇచ్చాడండి శారీ మొత్తం.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. కానీ మెరూన్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ వేసిన వేరే బ్లౌజ్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసి చేస్తే బాగుంటుందండి. ఈ శారీ కూడా బాగుంది. నెక్స్ట్ అండి, ఇది బెనారస్ పట్టు అండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఈ కలర్ ఇచ్చాడు, పళ్ళు ఈ కలర్ ఇచ్చాడు. దీనికి డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి.
టిప్ ఉంది చూడు. ఇద ఇదంతా ఉంది.
డ్యామేజ్ అంటే ఇక్కడ వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇక్కడ కూడా కొద్దిగా వచ్చింది. దానికి నచ్చితేనే తీసుకోండి. ఇదిగో ఇది పళ్ళు అండి. పళ్ళు బాగుంది. అంటే ఇది పళ్ళు దగ్గర వచ్చింది, మీకు స్టెప్స్లోకి వెళ్ళిపోద్ది. ఇది ఇది బ్లౌజ్ అండి. పళ్ళుకి హెవీ డిజైన్ ఇచ్చాడు, బాగుంది. కాపర్ కలర్తో డిజైన్ ఇచ్చాడు. ఇది ఆర్గంజా పట్టు అండి. ఆర్గంజా శారీ అండి. టూ సైడ్ కూడా బార్డర్ వచ్చింది. పైన బిగ్ బార్డర్ వచ్చిందండి. సారీ, కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ ఇచ్చాడండి బార్డరు. పళ్ళు వచ్చి టజిల్స్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ అండి ప్యూర్ సాఫ్టీ పట్టు అండి. ఇది బాగుందండి, కలర్ చాలా బాగుంది, క్లాసీగా ఉంది. ఇది ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది బాగుందండి శారీ. దీనికి కూడా నాకు ఎక్కడ డ్యామేజ్ అయితే కనపడలేదండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది కూడా బెనారస్ పట్టు. దీని కాంట్రాస్ట్ వైట్ కలర్ ఇచ్చాడు, బచ్చల పండు రంగు ఇచ్చాడు. ఇది బాగుందండి శారీ, బార్డర్ బాగా ఇచ్చాడు. నెక్స్ట్ అండి రెడ్ శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది.
ఇక్కడ డ్యామేజ్ వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్లో త్రీ శారీస్కి వచ్చినాయండి. మరి మిగతా ఎక్కడా కూడా నాకు కనిపించలేదండి. చెప్పేకండి, ఇవి పర్సనల్గా అయితేనే తీసుకోవాలండి. ఒకవేళ డ్యామేజ్ వస్తేనే తీసుకోండి. ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు నేను చూపించండి లైట్ వెయిట్ క్లాత్ లేనండి, హెవీగా అయితే లేవు, గుచ్చుకోవడం అలా ఏమీ ఏమీ లేవండి నేను చూపించినంత వరకు. చూడండి, రత్నావళి రంగుకి నేవీ బ్లూ ఇచ్చారండి. శారీ అయితే బాగుంది. ఏంటో ఉన్న డ్యామేజ్ వచ్చిందండి. శారీ అంతా ఇలా వీవింగ్ వచ్చిందండి, సూపర్గా ఉందండి.
అదిగోండి దారం దారం లేండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. దీనికైతే ఏమీ డ్యామేజ్ రాలేదండి. అక్కడ కొద్దిగా ఏదో ఏమీ లేదు, వీవింగ్ మిస్టేక్ కూడా ఏమీ లేదండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఫైవ్ ఫిఫ్టీ అండి ఓన్లీ. ఇదిగోండి, బాగుందండి శారీ. ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. చూద్దారు ఒకసారి చూడండి. శారీ ప్లెయిన్ కదండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి, మీనాకారి డిజైన్ బాగుందండి, డిజైన్ బాగుంది. ఇది పళ్ళు అండి, సారీ ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. జస్ట్ కన్ఫ్యూజ్ అయిపోతా, అయిపోయిందండి. నెక్స్ట్ అండి, ఇది బెనారస్ పట్టు.
అది
ఇది డ్యామేజ్ ఇప్పుడు వచ్చిందండి.
కింద
పింక్ గ్రీన్ ఇచ్చాడండి, పైన ఉందండి అది. ఇది దీని మిస్ప్రింట్ వచ్చిందండి.
చీర అంతా ఉంది.
ఇది వదిలే తీసాను. పింక్ చీర ఉంది.
అది ఉంచండి.
నెక్స్ట్ రెడ్ అండి, బాగుందండి రెడ్ కలరు, మొత్తం వీవింగ్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీ కూడా బాగుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. మామూలుగా ఇవి మిస్ప్రింట్లో రావడం వల్ల మనకు తక్కువగా వచ్చినాయి, లేదంటే ఫ్రెష్ ఐటమ్ అయితే ఎక్కువ ఉంటాయండి. అన్నీ కూడా మనం పర్సనల్గా తీసుకుని వాడుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. మిస్టేక్ వచ్చిందనే తీసుకోండి, రాకపోతే బెటరే కదండి. వస్తే వచ్చినవి కూడా నేను చూపించానండి. చాలా వరకు నేను అన్నీ చెక్ చేశానండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.